నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల టైంలో హింసాత్మక ఘటనలు చెలరేగాయి. గ్రామాల్లో కొంతమంది రూల్స్ ధిక్కరించి కత్తులు, రాడ్లు, కర్రలతో దాడులకు దిగారు. దీంతో పల్నాడు, రాయలసీమలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్యాక్షన్కి మెయిన్ సెంటర్గా భావించే అనంతపురంలో రోడ్లపైనే కర్రలు నాట్యమాడాయి. పల్నాడులో కత్తులతో కొట్లాట్లకు దిగారు. దీంతో ఈసీ సీరియస్ అయింది. ఇలాంటి సీరియస్ పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు ఎన్నికల కమిషన్ ఇద్దరు ఖతర్నాక్ లేడీ ఐపీఎస్ ఆఫీసర్లను రంగంలోకి దించింది. కొత్త ఆఫీసర్ల రాకతో ఈ రెండు ప్రాంతాల్లో అల్లరి మూకలు తోకముడిచాయి. రౌడీ మూకలు కటకటాల్లో చేరి ఊచలు లెక్క పెడుతున్నారు. ఆ ఇద్దరు పేర్లు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఆ ఇద్దరే అనంతపురం ఎస్పీ గౌతమిశాలి, పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్. వీరి డేరింగ్ అండ్ డాషింగ్ మేనరిజం, ఎవరికీ తల వంచని నేపథ్యం ఏపీలో లీడర్ల ఓవర్ యాక్షన్ కి చెక్ పెడుతుందని అంటున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లా తాడిపత్రిలో అరాచకం తలెత్తింది. ఈ టైంలో బాధ్యతలు చేపట్టిన గౌతమిశాలి అన్నింటినీ తన కంట్రోల్లోకి తీసుకున్నారు. పాత ఎస్పీ నిర్వాకం, అధికార పార్టీకి తల వంచడం వల్లే ఇదంతా జరిగిందని సీరియస్ అయిన ఈసీ గౌతమిశాలిని ఎస్పీగా నియమించింది. గౌతమి అడుగుపెట్టిన వెంటనే సీన్ మొత్తం మారిపోయింది. మేసాలు తిప్పి తొడలు కొట్టే రాజకీయ నేతలకు గట్టి సమాధానం చెప్పారు. వాళ్ళ నోటికి తాళాలు వేశారు. అధికార పక్షం అండతో రెచ్చిపోయిన వారంతా కుక్కిన పేనుల్లా మారిపోయారు. బిక్కు బిక్కుమంటూ తిరుగుతున్నారు. రాజకీయ నాయకులకు కొమ్ము కాసే అధికారులైన మేడం గౌతమిశాలి ముందు తలవంచాల్సిందే. రౌడీ లీడర్ల ఓవర్ యాక్షన్ కి చెక్ చెబుతున్నారు. ప్రశాంత వాతావరణం, శాంతి భద్రతల పర్యవేక్షణ ఎజెండాగా ఈ నాలుగో సింహం తన ప్రతాపాన్ని చూపుతుంది. రూల్స్ కి వ్యతిరేకంగా ముందుకెళితే తనదైన రీతిలో గౌతమి బెదిరిస్తున్నారు. ఎవరు తోక జాడించినా వారి తోక కట్ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే రియల్ లైఫ్ లో రియల్ సింగంలా గౌతమి శాలి నిర్భయంగా తన విధులు నిర్వహిస్తూ ప్రజల నుంచి శభాష్ అనిపించుకుంటున్నారు. ఇక పల్నాడు ప్రాంతంలో ఇప్పుడు వినిపిస్తున్న పేరు మల్లికా గార్గ్. ఫ్యాక్షన్ గడ్డలో ఇప్పుడు మల్లికా పేరు వినబడితే రౌడీలు, గోండాలు హడిలిపోతున్నారు. రాజకీయ పరదాల్లో పెత్తందారులు అరాచకాలకు, హింసకు ఆమె ఫుల్ స్టాప్ పెడుతున్నారు. పల్నాడులో శాంతి భద్రతల పర్యవేక్షణ ధ్యేయంగా అల్లర్లు నియంత్రించి మరోసారి హింసకు పాల్పడితే వారికి గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక్కడ ఎన్నికల సమయంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి అనుచరులు సాగించిన అరాచకం అంతా ఇంతా కాదు. అప్పటి ఎస్పీ బిందు మాధవి పైన వేటు వేసింది. ఆ స్థానంలో మల్లికా గార్గ్ నియమించింది. ఘర్షణల విషయంలో కఠినంగా వ్యవహరిస్తారని పేరున్న మల్లికా గార్గ్ ఈసీ ఆదేశాలతో రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దుతున్నారు. పల్నాడులో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని రౌడీ షీటర్ల తాట తీస్తున్నారు. పల్నాడులో సున్నితమైన ప్రాంతాలపైన ఫోకస్ పెట్టిన మల్లికా గార్గ్ తనదైన మార్క్ పోలీసింగ్ చూపిస్తున్నారు. గ్రామాల్లో బాంబు పేలినా, కత్తులు వీరవిహారం చేసినా తాట తీస్తానని మాస్ వార్నింగ్లు ఇచ్చి రౌడీ షీటర్లను కటకటాల్లోకి నెట్టారు. కౌంటింగ్ డే నాటికి బైండ్ ఓవర్ కేసులున్న వారిని పిలిపించి మళ్లీ ఇలాంటి ఘటనలు జరిగితే మీదే బాధ్యత, జైలు జీవితం తప్పదని తనదైన రీతిలో మల్లికా గారికి హెచ్చరించి పంపిస్తున్నారు. దీంతో ఈసారి కౌంటింగ్ టైంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగవని పోలీసులు చెప్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో తన సిబ్బందితో కలిసి పర్యటించి పరిస్థితిని అంచనా వేస్తున్నారు ఎస్పీ మల్లికా గార్గ్. ఇటువంటి మాట వినని సిబ్బంది విషయంలో ఆమె కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎనభై ఆరు గ్రామాల్లో నిషేధపు ఉత్తర్వులు జారీ చేసి సమర్థులైన సిబ్బందికి శాంతి భద్రతల బాధ్యత అప్పగించారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.